ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. ఇవాళ మన వీడియోలో బుధ మహర్దశలో మనకి ఏమైనా దోషాలు ఉంటే కనుక, అదేవిధంగా బుధ మహర్దశలో ఉన్నటువంటి అంతర్దశల్లో ఏదైనా దోషాలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోవటానికి ఏ ఏ పరిహారాలు, అంటే రామాయణంలోని ఏ కాండలను పారాయణం చేయాలో తెలుసుకుందాం. బుధ మహర్దశలో ఎవరికైనా దోషం ఉన్నట్లయితే కనుక ఆ దోష పరిహారార్థము సుందరకాండలోని 35వ సర్గని పారాయణం చేయాలి. బుధ మహర్దశలో బుధ అంతర్దశలో ఎవరికైనా దోషాలు ఉన్నట్లయితే ఆ దోష పరిహారార్థము సుందరకాండలో 29వ సర్గని పారాయణం చేయాలి. కేతు అంతర్దశ దోష నివారణార్థము సుందరకాండలోని 14వ సర్గని పారాయణం చేయాలి. శుక్ర అంతర్దశ దోష నివారణార్థం, శుక్ర అంతర్దశలో ఏవైనా దోషాలు ఉంటే ఆ దోష నివారణార్థము అరణ్యకాండలోని 9, 10 సర్గల్ని పారాయణం చేస్తే అంతా శుభమే జరుగుతుంది. అదేవిధంగా రవి అంతర్దశలో ఏమైనా దోషాలు ఉంటే ఆ దోష పరిహారార్థము యుద్ధకాండలోని 94వ సర్గని పారాయణం చేయాలి. చంద్ర అంతర్దశలో ఏమైనా దోషాలు ఉంటే ఆ దోష పరిహారార్థము అయోధ్యకాండలోని 117వ సర్గని పారాయణం చేయాలి. కుజ అంతర్దశలో ఏమైనా దోషాలు ఉన్నట్లయితే ఆ దోష పరిహారార్థము సుందరకాండలోని 27వ సర్గని పారాయణం చేయాలి. రాహు అంతర్దశలో ఏమైనా దోషాలుంటే ఆ దోషం తొలగిపోవటం కోసం యుద్ధకాండలోని 28వ సర్గని పారాయణం చేయాలి. గురు అంతర్దశలో ఏమైనా దోషాలుంటే ఆ దోష పరిహారార్థం అయోధ్యకాండలోని 74వ సర్గని పారాయణం చేయాలి. శని అంతర్దశలో ఏమైనా దోషాలుంటే ఆ దోష పరిహారార్థం యుద్ధకాండలోని 111వ సర్గని పారాయణం చేయాలి.